ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. నేను అద్దంకి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే పదవికి స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేసిన వ్యక్తిని. మన ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే చదువుకున్న యువత దయతో ముందడుగు వేయాలి. రాజకీయ నాయకులు వారు పని వారు చక్కగా నిర్వర్తిస్తారు. మనం కూడా మన సమస్యలను మన ప్రాంతాల అభివృద్ధి కోసం కష్టపడాలి. ఆ విధంగా చేసినట్లయితే మన సమస్యలను ప్రభుత్వ యంత్రాంగం ఒక్కొక్కటిగా నెరవేర్చవచ్చు. కనుక మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన ప్రాంతాల అభివృద్ధి కోసం, మన నియోజకవర్గాలు బాగు కోసం మన చదివిన చదువును, భగవంతుడు మనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి మనం కృషి చేద్దాం. మన పూర్వీకులు మన భారతదేశం కోసం, మన రాష్ట్రాల కోసం ప్రాణాలు త్యాగం చేసి వారు గొప్పగా సేవలందించారు. మరి ఇప్పుడు మనం చదువుకున్నాం, టెక్నాలజీ పెరుగుతుంది. మరి రాబోయే తరాల వారి కోసం మనం ఏ విధంగా కష్టపడాలో ఒకసారి గ్రహిద్దాం. మనందరం మనం చదివిన చదువును బట్టి మన కోసం, మన కుటుంబం కోసమే కాక ఇతరుల కోసం, మన ప్రాంతాల అభివృద్ధి కోసం మనం కష్టపడదాం. ఆ విధంగా మనం చేసినట్లయితే రాబోయే తరం వారు గొప్పగా సంతోషిస్తారు. అలాగే మనందరం కూడా కులమత భేదాలంటూ లేకుండా సఖ్యత, సమాధానం, ఐకమత్యంతో ఒకరినొకరు కలిసిమెలిసి ప్రేమతో ఒకరి సంతోషాలను మరొకరితో పంచుకుంటూ మనం ముందుకు వెళదాం. ఆ విధంగా చేయగలిగితే మన ప్రాంతాలు గొప్పగా అభివృద్ధి చెందుతాయి, మనం మన కుటుంబాలు బాగుపడతాయి. కనుక ప్రజలారా, దయతో ఆలోచించండి. ఎమ్మెల్యే, ఎంపీ ఉన్నప్పటికీ వారు పని వారు నిర్వర్తిస్తారు. మనం కూడా మన యొక్క సహకారం అందిద్దాం. ప్రతి ఒక్కరం సంతోషంగా మన ప్రాంతాల అభివృద్ధి చెందేటట్లుగా కృషి చేద్దాం. నా మాటలు అంగీకారంగా ఉంటే నన్ను దయతో, నేను చిన్నవాడిని కనుక నన్ను దీవించండి. ఒకవేళ నేను చెప్పిన మాటలు నచ్చకపోతే దయతో నన్ను క్షమించండి. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం.